ఎస్టీ సెల్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమానికి మేము వైఎస్ఆర్సిపి ఎస్టీ సెల్ తరఫున ఈ రోజు నిరసన కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ, ఈ రోజు ఈ రాష్ట్రంలో పదిహేడు కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే, ఈ రోజు ఆ పదిహేడు కాలేజీలు కూడా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రైవేటీకరణ చేయడం దారుణమైన పరిస్థితి ఇది. మా గిరిజన బిడ్డలు గాని, ఎస్టీ బిడ్డలు గాని, ఈ రోజు డబ్బు లేనోళ్ళు కూడా ఈ రోజు మెడిసిన్ చదవాలనంటే ఈ రోజు ఈ ప్రైవేటీకరణ చేస్తే డబ్బు ఉండే వాళ్ళకి మాత్రమే ఇది మేలు జరిగే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఇలాగే ముందుకు వెళ్తే మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పెద్ద ఎత్తున ఈ రోజు ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం కాదు, విజయవాడకి తరలి వెళ్ళి ఇది మా హక్కులను మేము, మా మెడికల్ కాలేజీలో మేము మళ్ళీ వెనక్కి తీసుకోకుండా వరకు పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నా.
రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ సెల్ తరఫున ఏవైతే ప్రభుత్వ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రైవే ఏ- ప్ర- మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేసిన దానిపైన నిరసన తెలుపుతూ ఈ రోజు అనంతపురం జిల్లా అంబేద్కర్ విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున ఎస్సీ సెల్ తరఫున నిరసన తెలియజేయడం జరుగుతా ఉంది. ప్రభుత్వం ప్రైవేటు చే- ప్రైవేటీకరణ చేసి ప్ర- మెడికల్ కాలేజీలను వెంటనే విరమించుకొని ప్రభుత్వమే వాటి నిర్వహణ జరపాలని చెప్పేసి, దానివల్ల పేద విద్యార్థిని విద్యార్థులకు మంచి జరుగుతుంది, మెడికల్ సీట్లు వస్తాయి, పేద ప్రజలకు వి- వైద్యం అందుతుంది అని చెప్పేసి ఆనాడు రా- జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో స్థాపిస్తే, దాన్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ నిర్ణయాన్ని తుంగలో దొక్కి పేద ప్రజలకు అన్యాయం చేస్తూ ప్రైవేట్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలియ.